ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని కూడా తాను అధికారంలోకి వచ్చినటువంటి ఐదు సంవత్సరాల్లో చిత్తశుద్ధిగా నెరవేర్చారు. నెరవేర్చి మేనిఫెస్టోని ఆల్మోస్ట్ ఆల్ పూర్తిగా అమలు చేసినటువంటి ఒక రాజకీయవేత్తగా, ముఖ్యమంత్రిగా భారతదేశంలో పేరు సంపాదించుకున్నారు. దానిలో ప్రధానంగా ఇవాళ నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, విద్యారంగంలో అనేకమైన మార్పులు తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు. ముఖ్యంగా మన భారతదేశంలో, అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత పెంపొందింపచేయటానికి, నిరక్షరాస్యతను తగ్గించటానికి ఆయన చేసినటువంటి కృషి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదని గుండె మీద చేయి వేసుకొని చెప్పగలమని మనం చేస్తున్నా. ముఖ్యంగా ప్రతి పిల్లవాడు చదువుకోవాలి, చదువుకునే సమయంలో చదువుకోవాలి. బాల్యంలో చదువుకోకపోతే వారు పైకి రాలేరు, వారి కుటుంబం పైకి రాదు, ఆ సమాజం బయటికి పై పైకి రాదు, ఆ దేశం పై పైకి రాదు అని భావించి ప్రతి పిల్లవాడు చదువుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రతి పిల్లవాడిని చదివించే విధంగా కుటుంబాలు భావించాలనేటువంటి ఉద్దేశంతో బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ లేనటువంటి ఒక విప్లవాత్మకమైన సంస్కరణని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అది అంతకుముందు పరిపాలన చేసిన ఏ ముఖ్యమంత్రికి రానటువంటి ఆలోచన, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి ఆలోచన. మన పిల్లవాడిని బడికి పంపిస్తే పదిహేను వేల రూపాయలు ఆ తల్లికి అకౌంట్లో ఇచ్చే విధంగా ఇవ్వటం వల్ల ఏం జరుగుతుందంటే ఆ తల్లికి పిల్లవాడిని చదివించాలనే కోరిక కలుగుతుంది. అందరూ పేదరికంలో ఉన్న పిల్లలు బడికి పంపాలంటే ఖర్చు అవుతుందని, కొద్దిగా బాల్యంలో కొద్దిగా పెరిగిన తర్వాత వాడిని ఎక్కడో సైకిల్ షాప్లోనో మటన్ షాప్లోనో పెట్టేసి పది రూపాయలు సంపాదించుకోవాలనుకునేటువంటి చిన్న కుటుంబాలకు పదిహేను వేల రూపాయలు ఖాతాల్లో వేస్తున్నప్పుడు నా పిల్లవాడిని నేను బడికి పంపించాలి అనేటువంటి ఒక కోరిక పేదరికంలో ఉన్న వారికి కలగాలనేటువంటి ఒక ఉద్దేశంతో బహుశా ప్రపంచంలోనూ దేశంలోనూ ఎక్కడ లేనటువంటి ఏ ముఖ్యమంత్రి ఏ నాయకుడు ఆలోచన చేయనటువంటి ఒక వినూత్నమైనటువంటి సంస్కరణని తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తీసుకురావడమే కాదు, ఎన్నికల్లో వాగ్దానం చేశారు, ఎన్నికల తర్వాత అమలు చేశారు.